ఆరడుగుల బుల్లెట్ సాంగ్ గుర్తుంది కదా? ఆ పాట వింటే మనకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గుర్తొస్తారు. కానీ ఇక్కడ ఈ మనిషి ఏడడుగులున్నాడు. ఇంతకీ ఇతనెవరనుకుంటున్నారా? ఇతని పేరు అమీన్ అహ్మద్ అన్సారీ. చంద్రాయగుట్ట షాహీనగర్ లో నివాసం ఉంటాడు. వాళ్ళ నాన్న కాచిగూడ డిపోలో ఇంతకు ముందు హెడ్ కానిస్టేబుల్ గా పనిచేశారు. అయితే ఆయన అనారోగ్యంతో రెండు వేల ఇరవై ఒకటిలో మరణించగా కారుణ్య నియామకం కింద ఇంటర్ పూర్తి చేసిన అన్సారీకి మెహదీపట్నం డిపోలో కండక్టర్ గా ఉద్యోగం అయితే ఇచ్చారు. కాగా ఏడడుగుల పొడవు ఉండడంతో విధులు నిర్వర్తించడం తనకు సవాల్గా మారిపోయింది. బస్సుల్లో రోజు సగటున ఐదు ట్రిప్పుల్లో పది గంటల వరకు ప్రయాణించాల్సి వస్తోంది. ఇక ఆరడుగుల నాలుగు అంగుళాలు ఎత్తుండే ఈ బస్సు లోపల రెండు వందల పద్నాలుగు సెంటీమీటర్లు అంటే ఏడడుగుల పొడవున్న తాను గంటల తరబడి తల వంచి ప్రయాణిస్తూ ఉండడంతో మేడ వెన్నునొప్పి, నిద్రలేమితో ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సి వస్తోందని అన్సారీ తన బాధను చెప్పాడు. ఉన్నతాధికారులు సైతం స్పందించి అతడికి ఆర్టీసీలోనే మరేదైనా ఉద్యోగం ఇచ్చేలా చూడాలంటూ ప్రయాణికులు కూడా సూచిస్తున్నారు.